Hi friends, good morning అందరికీ. చాలా గుడ్ న్యూస్గా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఎందుకంటే నిన్నటి నుంచి విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళే లింకులు అందరికీ పర్సనల్గా ఆహ్వాన లింకులు అందుతూ ఉన్నాయి. చాలా వరకు చేసుకుంటూ ఉన్నారు. ఏదేమైనా అక్టోబర్ ముప్పై తేదీ యాష్ గారు చెప్పిన విధంగా విక్టరీ విత్ వెబ్సైట్ అనే అనేది మనందరి ముందుకు వచ్చింది. తర్వాత మరి ఒక నాలుగైదు రోజుల్లోపు అందరికీ ముఖ్యంగా నిన్నటి నుంచి వ్యక్తిగత లింకులు అందుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ఉన్నారు. చాలా సంతోషించాల్సిన విషయం. ముఖ్యంగా మేము కూడా ఇప్పుడు ప్రొద్దుటూరులో ఆఫీస్ దగ్గర ఉన్నాము, ఎవరైనా వస్తే చేయడానికి. మన గ్రూప్ ద్వారా కూడా చాలామంది, ముఖ్యంగా జెంట్స్ గ్రూపు, మహిళా గ్రూప్ ద్వారా చాలామంది అయితే సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. నిన్న లైవ్లో రెడ్ సార్ చెప్పినట్టు మరి అధికారికంగా Victory with Ash opens door doors open అయ్యాయి. ప్లాట్ఫామ్ అక్టోబర్లో ప్రాధాన్యత మెంబర్తో అంటే కేవైసీ పూర్తి చేసుకొని మొదట వాళ్ళ ద్వారా ప్రారంభమైంది. తర్వాత ఇప్పుడు వాళ్ళ ద్వారా వ్యక్తిగత ఒక్కొక్కరికి పది ఐడీల చొప్పున అందరికీ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మంచి నిజంగా నిన్నైతే కొద్దిగా మొదట్లో స సర్వర్ ఇబ్బంది పెట్టిన తర్వాత జరుగుతూ ఉన్నాయి ఎట్టకేలకు. ఇంకా ఈరోజు రేపు పోతే ఇంకా చాలా బాగా జరుగుతాయి. ముఖ్యంగా లైవ్లో రెడ్ సార్ చెప్పినట్లు ఏంటంటే విక్టరీ విత్ యాష్ గురించి చాలా ముఖ్యమైన విషయాలు పంచుకున్నారు. ఆయన ఓనీస్ ఎయిటీన్ ద్వారా ప్రజెంట్ ఏం జరుగుతుందో ఆ ప్రోగ్రెస్, ఆ మెంబర్షిప్, ఆ కమ్యూనిటీ విలువల గురించి చాలా బాగా వివరించారనమాట. మరి ఇక్కడ మొదటగా రెడ్ సార్ లైవ్లో సాంకేతిక సమస్యల వల్ల ఆలస్యమైందని క్షమాపణ చెప్పారు. ఈయన ఈరోజు యూకేలో గై ఫోక్స్ నైట్ అని సాయంత్రం ఫైర్ వర్క్స్ ఉంటుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఓనీస్ ఎయిట్లో యాష్ గారికి సంబంధించిన ముఖ్యమైన అప్డేటు రెడ్ సార్ ఏం చెప్తున్నా అంటే ఓపెన్స్ ఓపెన్ షీట్స్ డోర్స్, ఆ డోర్స్ అనేటివి ఓపెన్ చేశాము, అధికారికంగా ఈ ప్రయాణం ప్రారంభమైంది. మరి ఇన్ని రోజుల నుంచి మనం చాలా ముఖ్యంగా దీనికోసం ఎదురు చూసాం. ఆ రోజులు నిన్నటితో మొదలయ్యాయి. ప్లాట్ఫామ్ అక్టోబర్లో మొదటి ప్రాధాన్య మెంబర్తో మొదలైంది. తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా ఉద్దేశపూర్వకంగా ప్రారంభమని ఆయన స్పష్టం చేశారనమాట. అంటే ప్రతి దశను ఒక క్రమ పద్ధతిలో ప్లానింగ్ చేసి పరీక్షించి మెంబర్స్ అందరికీ సౌకర్యవంతంగా ఉండేలా రూపొందించారు. మొదటి బ్యాచ్ సభ్యులు ఖచ్చితంగా సిస్టమ్ స్థిరంగా, సురక్షితంగా, పూర్తి స్థాయిలో పనిచేస్తుందని నిర్ధారించిన తర్వాతే నిన్నటి నుంచి అందరికీ అందుబాటులో సెకండ్ వేవ్ వాళ్ళకు ఓపెన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా నియమాలు, గోప్యత మార్గదర్శకత ప్రకారం మనందరికీ ఏం చెప్తున్నాడంటే కోడ్ ఆఫ్ కండక్ట్ కాన్ఫిడెంట్గా గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా అందరూ పాటించాలి. ఎందుకంటే మన విక్టరీ విత్ యాష్ అనేది ఒక ప్రైవేట్ మెంబర్స్ కమ్యూనిటీ అనమాట. కాబట్టి ఇక్కడ మొదట మెంబర్స్ నియమాలను ఎవరైనా ఉల్లంఘించారు, సోషల్ మీడియాలో కొంతమంది వల్ల గందరగోళం ఏర్పడింది. అయినా కంపెనీ ద్వారా విలువైన పాఠాలు చాలా నేర్చుకుంది. అదేవిధంగా ఇప్పుడు ఆహ్వానాలు దశల వారీగా పంపబడుతున్నాయి. మీకు ఇంకా ఆహ్వానం రాలేకపోతే ఆందోళన అవసరం లేదు. మీ సరౌండింగ్లో ఎవరైనా మీ ఫ్రెండ్స్ మరి ఇస్తారు మీకు ఆహ్వాన లింకులు. ఈ విధంగా మొదట కానీ చివర కానీ ప్రతి ఒక్కరికి సమాన అవకా అవకాశాలు ప్రయోజకాలు ఉంటాయి. ఇక్కడ పోటీతత్వం కాదు కానీ ఇక్కడ కమ్యూనిటీ పరంగా సహకారం అవసరం అనమాట. అదేవిధంగా రెడ్డి సారు సరైన సర్కిల్ ఎంపిక చేసుకోండి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ జాయిన్ అవ్వడం కోసం మాత్రమే జాయిన్ కావద్దు, ఇక్కడ లింక్ కోసం చేరే స్థలం మాత్రమే కాదు, ఇక్కడ మనకు ఒక కమ్యూనిటీలో ప్రేరణ ఇచ్చే విధంగా ఉండాలి. అందరూ డెవలప్ అవ్వడానికి ఆ తోడ్పడే టీంను మీరు జాగ్రత్తగా ఎంచుకోండి. ఈ విధంగా గ్లోబల్ కంపెనీ అంటే ప్రపంచంలో ఎవరితో అయినా మీరు పని చేయవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఎవరితో పని చేయాలో ఎవరు బలవంతం చేయకూడదు. ముందులాగా ఆ టీము ఈ టీము అని ఇప్పుడు అవసరం లేదు. మీకు నచ్చిన దేశంలో నచ్చిన వ్యక్తి దగ్గర నచ్చిన టీంలో మీరు ఎంచుకోవచ్చు. కాబట్టి పరస్పర గౌరవం మీకు భాగస్వామ్య లక్ష్యాలపై ఆధారపడి మీరు ఎవరినైతే ఎంచుకుంటారో అక్కడ హ్యాపీగా ఉండండి. అదేవిధంగా పరిమాణం కన్నా ఇక్కడ నాణ్యత ముఖ్యం. వేల కొద్ది మంది మెంబర్స్ కన్నా నిజాయితీ గల మెంబర్లు, పర్ఫెక్ట్ గల మెంబర్లు వందలే చాలంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఆ విజయవంతమైన వ్యాపారం అనేది విశ్వాసం, నిబద్ధత, సహకారం మీద ఆధారపడి ఉంది. కాబట్టి రెడ్డి సార్ క్లియర్గా ఏం చెప్తున్నా అంటే ఉద్దేశపూర్వకంగా కమ్యూనిటీ నిర్మాణం జరగబోతుంది. ఇక్కడ వేగం అనేది ముఖ్యం కాదు, కానీ ఆ సిస్టమ్ పైన అవగాహన కానీ గౌరవం కానీ ఐకమత్యం గురించి చెప్పిందనమాట. ఈ విధంగా ఇతరుల విజయానికి ఎవరైతే తోడ్పడతారో వాళ్ళు తమ విజయాన్ని సులభంగా సాధిస్తారు. కాబట్టి ఈ విధంగా నిజంగా కేవలం విక్టరీ విత్ యాష్ అనేది ఒక మెంబర్షిప్ కాదు, ఇది ఒక విలువైన ప్రయాణం లాంటిది. ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. సరైన టీం ఎంపిక చేసుకొని నిబద్ధతగా విశ్వాసంగా ఉంటే విజయం అనేది మీ ఇంటి దగ్గరికి అదే వస్తుంది అని చెప్తున్నాడు. కాబట్టి ఈ కమ్యూనిటీ అనేది ఖచ్చితంగా ఒక కొత్త ఆరంభం కాబోతుంది. ఒక అడుగు, ఒక సభ్యుడు, ఒక విజయంతో ముందుకు అందరం వెళ్ళబోతున్నాం. కాబట్టి హ్యాపీగా ఉండండి అని మన రెడ్డి సార్ క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి డియర్ మెంబర్స్ ఎవరు తొందరపడకూడదు. ఒకరోజే ఇప్పటి కంప్లీట్ అయింది. మ్యాక్సిమం చాలామంది యాక్టివ్గా చేసుకుంటున్నారు. లీడర్స్ కూడా మంచిగా సహకారం అందిస్తూ ఉన్నారు. సో మంచి మెంబర్ని ఎన్నుకోండి, వాళ్ళ సరౌండింగ్లో ఉండే లింకుల ద్వారా టీంలో చేరండి, చక్కగా నేర్చుకోండి. భవిష్యత్తులో కంపెనీ అడుగుజాడల్లో అందరం సక్సెస్ఫుల్గా నడుద్దామని నేనైతే మీ అందరికీ తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్. అంతవరకు సెలవు, గుడ్ బై.